నమస్తే, నా పేరు Krishnamraju V V R, president, Andhra Pradesh editors association. Gautam Adani వ్యవహారం ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అమెరికా న్యాయశాఖ అధికారులు ఇప్పటికే గౌతమ్ అదానికి సమన్లు పంపించారు. తమ ఎదుట హాజరు కావాలని చెప్పి వారు లేఖలు పంపారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అంశం మీద కూడా తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. గౌతమ్ అదానీ గారు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి లంచాలు ఇచ్చారా అనే దాని మీద తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు ఇప్పటికే ఆయన ఒక ముద్దాయిగా చిత్రీకరిస్తూ పుంకాను పుంకాలుగా కథనాలు రాస్తున్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి చర్యలు తీసుకునే విషయం ఆలోచిస్తాము అన్నట్టుగా వాళ్ళు చెబుతున్నారు. కానీ అసలు ఈ కేసులో వాస్తవాలు ఏమిటి? కేసు బలంగా ఉందా? అసలు నిలబడుతుందా? లేకపోతే కొద్ది కాలంలోనే కాలగర్భంలో కలిసిపోతుందా అన్న విషయాలు పరిశీలిస్తే నిజానికి ఈ కేసు చాలా చాలా తేలికగా గాలిలో తేలిపోయే కేసులాగే కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో కూడా అమెరికన్ న్యాయశాఖ ఈ లంచాలకు సంబంధించి కేసులు నమోదు చేయటం, ఆ కేసులకు సంబంధించి ఎవరిని అరెస్ట్ చేయకపోవటం, లేదా కొన్ని సందర్భాల్లో ఈ నేరారోపణ మోపబడిన వారు కాంప్రమైజ్ కావటం, ఇవన్నీ చూస్తూ ఉంటుంటే తాజాగా గౌతమ్ అదానీ కేసులో కూడా ఎవరి అరెస్టులు జరిగేందుకు ఆస్కారమేమీ కనిపించడం లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా విచారణకు ఆదేశించేందుకు కూడా పెద్దగా సూచనలు కనిపించడం లేదు. దీన్ని ఎలా చెప్పగలమంటే దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులుగా ఉన్న కేవీపీ రామచంద్రరావు మీద కూడా అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ ఇటువంటి అభియోగాలనే మోపింది. ఆనాడు ఆంధ్రప్రదేశ్లో బాక్సైట్ గనుల తవ్వకాలకు సంబంధించి అనుమతుల కోసం కొన్ని విదేశీ సంస్థలు, అంటే అమెరికా సంస్థలు, ఆంధ్రప్రదేశ్లో కేవీపీ రామచంద్రరావు గారికి క్షమించాలి, బాక్సైట్ కాదు అది, టైటానియం గనులకు సంబంధించి కేవీపీ రామచంద్రరావు గారు లంచాలు తీసుకున్నారని చెప్పి అక్కడ న్యాయశాఖ అభియోగాలు మోపింది. కేవీపీ రామచంద్రరావు గారికి కూడా సమన్లు పంపించింది. కానీ కేవీపీ రామచంద్రరావు గారు ఏమీ స్పందించలేదు. భారత ప్రభుత్వం కూడా ఆయన మీద ఎటువంటి చర్యలకు ఉపక్రమించలేదు. ఫలితంగా ఆ తర్వాత ఆ కేసు ఏమైపోయిందో ఎవరికి తెలియదు. ఈ సంఘటన జరిగి దాదాపు పదేళ్లు పైన అయ్యింది. దీనికి తోడు ఈ మధ్య కాలంలో ఇదే అమెరికాకు చెందిన ఒక సంస్థ, దాని పేరు Moog Motion Control Private Limited. ఈ Moog Motion Control Private Limited సంస్థ భారతదేశంలో దక్షిణ మధ్య రైల్వే నుంచి, అలాగే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ నుంచి కొన్ని కాంట్రాక్టులు పొందటానికి లంచాలు ఇచ్చింది అన్నది అమెరికన్ ప్రాసిక్యూషన్ అధికారుల అభియోగాలు. అంటే అమెరికాకు చెందిన ఈ కంపెనీ భారతదేశంలో తన కార్యకలాపాలు నిర్వహించడానికి లంచాలు ఇచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఎంత ఇచ్చారు అది కూడా చెప్తున్నారు వీళ్ళు. అక్కడి American Securities and Exchange Commission వారు చేసిన అభియోగం ఏమిటంటే, ఈ company Moog Motion Control Private Limited, ఈ కంపెనీ సౌత్ సెంట్రల్ రైల్వేలో ఒక ఉద్యోగికి ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు అమెరికన్ డాలర్ల టెండర్ పొందడం కోసం మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు డాలర్లు లంచంగా ఇచ్చింది. ఆ తర్వాత హిందుస్థాన్ ఏరోనాటిక్స్ చెందిన ఒక అధికారికి ఒకటి పాయింట్ మూడు మిలియన్ డాలర్ల కాంట్రాక్టును పొందడానికి పదమూడు వేల మూడు వందల ముప్పై మూడు అమెరికన్ డాలర్లు లంచంగా ఇచ్చింది అన్నది అమెరికాలోని ప్రాసిక్యూషన్ అభియోగాలు. అయితే ఇక్కడ ఈ సౌత్ సెంట్రల్ రైల్వే కావచ్చు, లేకపోతే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కావచ్చు, వీరెవరి మీద కూడా కేసులు నమోదు కాలేదు, వారు ఎవరిని అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకపోగా మనం ఇందాక అనుకున్నట్టు ఈ Moog Motion Controls Private Limited అనేది అమెరికాలోనే అక్కడి సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ వారితో ఒక రాజీ కుదుర్చుకొని ఆ కేసును మాఫీ చేసుకుంది. అంటే ఇటువంటి కేసుల్లో ప్రచారం ఎక్కువ జరుగుతుంది, చివరికి ఎవరిని కూడా అరెస్టులు చేయటం లేదు.
రాజీ పేరుతో దాన్ని మాఫీ చేస్తున్నారు. ఇటువంటి సంఘటన మీకు గతంలో సెంబ్కార్ప్ మెరైన్ అనే ఒక సింగపూర్ సంస్థ, సెంబ్కార్ప్ అనేది సింగపూర్లో ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ. వారు ఒక కన్సార్టియంగా ఏర్పడి అమరావతిలో కూడా కోర్ క్యాపిటల్ నిర్మాణానికి ప్రయత్నించారు. ఈ సెంబ్కార్ప్ మెరైన్ అనే సంస్థ బ్రెజిల్లో కొన్ని ఆయిల్ రిగ్గుల నిర్మాణానికి ఒక కాంట్రాక్ట్ పొందింది. ఈ కాంట్రాక్టు పొందటానికి బ్రెజిల్లోని ప్రముఖులకు, అంటే అక్కడ ప్రధానమంత్రికి, ఆర్థిక మంత్రికి, ఇతర మంత్రులకు, అధికారులకు పెద్ద మొత్తంలో లంచాలు ఇచ్చింది అనేది బ్రెజిల్లో జరిపిన దర్యాప్తులో తేలింది. అయితే ఏం జరిగింది అక్కడ? ఈ సెంబ్కార్ప్ మెరైన్ అనే కంపెనీ దీనిని ఆ దేశ అధికారులతో ఒక రాజీ ఒప్పందం కుదుర్చుకోవడంతో ఆ కేసు మొత్తం కూడా మాఫీ అయిపోయింది. అంటే ఇటువంటి ఆర్థికపరమైన ఆరోపణలు వచ్చినప్పుడు సాధారణంగా అరెస్టుల కన్నా కూడా అవి త్వరగా రాజీ కుదుర్చుకొని ఆ కేసును మూసివేయడానికే ఆయా సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. అంతేకాకుండా ఈ అభియోగాలు మోపిన బ్రెజిల్ కావచ్చు లేదా అమెరికా కావచ్చు, ఆ న్యాయ శాఖలు కూడా ఆర్థికపరమైన రాజీలు కుదుర్చుకుంటే ఓకే, మాకు అభ్యంతరం లేదు అంటుందే తప్ప లంచాలు తీసుకున్నారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి శిక్షలు వేద్దాము అనే భావన చాలా సందర్భాల్లో కనిపించడం లేదు. ఇక అదానీ విషయానికి వచ్చేటప్పటికీ అదానీ గారి విషయంలో కూడా ఈ అమెరికన్ ప్రాసిక్యూషన్ అనేది చాలా బలహీనంగా, వారి వాదనలు కూడా పేలవంగా కనిపిస్తున్నాయి. దీనికి మీకు ఉదాహరణ ఏమిటంటే, వారు చెప్తున్న అభి అభియోగం ఏమిటంటే, అదానీ గారు భారతదేశంలో గ్రీన్ ఎనర్జీ పేరుతో పెద్ద ఎత్తున సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నారు. దానికోసం అని చెప్పి భారతదేశంలో పెద్ద ఎత్తున నిధులు సమీకరించారు. భారతదేశంతో పాటు అమెరికాలో కూడా ఈ నిధులను వివిధ సంస్థల, వ్యక్తుల దగ్గర నుంచి అదానీ సంస్థ నిధులు సేకరించింది. ఎంత సేకరించిందండి? దాదాపు ఒక వెయ్యి ఆరు వందల కోట్ల రూపాయలు అమెరికా నుంచి పెట్టుబడులుగా తెచ్చుకుంది. ఒక వెయ్యి ఆరు వందల కోట్ల రూపాయలు అక్కడ వరకు బాగానే ఉంది. కానీ వీరు వీరి అభియోగం ఏంటంటే, అమెరికన్ జస్టిస్ డిపార్ట్మెంట్ అలాగే America Securities and Exchange Commission S E C, వీరి అభియోగం ఏంటంటే అమెరికా దేశస్తుల నుంచి సేకరించిన నిధులను భారతదేశంలో ఖర్చు పెట్టడానికి తీసుకువెళ్ళి అక్కడ వచ్చే ఇరవై ఏళ్లలో వచ్చే ఇరవై ఏళ్లలో దాదాపు వాళ్ళు రెండు బిలియన్ డాలర్లు లాభం పొందడానికి మా దగ్గర నుంచి తీసుకెళ్ళిన డబ్బులను లంచాలుగా ఇచ్చారు అనేది వారి అభియోగం. నిజానికి వీరి దగ్గర తీసుకెళ్ళిన డబ్బులు లంచాలుగా ఇచ్చారంటానికి వారు ఆధారాలు అయితే చూపించలేరు, అభియోగాలు అయితే మోపారు. ఇండియాలో వీరికి ఈ మూడు నాలుగు రాష్ట్రాలకు చెందిన వారికి అధికారులకు ఇచ్చారు, లేకపోతే ప్రజాప్రతినిధులకు ఇచ్చారని చెప్పి చెబుతున్నారు. కానీ అమెరికన్ మనీ ఈ లంచాల కోసం వాడినట్లుగా ఎక్కడా లేదు. అమెరికన్ మనీ రాకముందు ఇచ్చారా, వీరి మనీ ఇచ్చారా, వచ్చిన తర్వాత వేరే ఇచ్చారా అనేది కూడా అక్కడ స్పష్టత లేదు. కానీ వారి అభియోగం ఏమిటంటే అదాని ఈ లంచాలు ఇచ్చారు అని చెప్పి అనేది. ఈ లంచాలు ఇవ్వటం ఎంత అది కూడా అంటారంట. ఇది మనం మీకు ఇంకా మీకు చెప్పినట్టు ఇరవై ఏళ్లలో రెండు బిలియన్ డాలర్ల లాభం కోసం అదాని గారు ఈ లంచం ఇచ్చారని చెప్పి మనం చెప్పుకున్నాం. అయితే అమెరికా నుంచి వచ్చింది మనకి, అదానికి వచ్చింది ఒక వెయ్యి ఆరు వందల కోట్ల రూపాయలు, లంచాలకు ఇచ్చింది మాత్రం రెండు వేల తొంభై ఐదు కోట్ల రూపాయలు. అమెరికా నుంచి వచ్చిన పెట్టుబడుల కన్నా కూడా ఈ లంచాలు ఇచ్చింది రెండు వేల తొంభై ఐదు కోట్ల రూపాయలు అని చెప్పి అమెరికాలో అభియోగాలు మోపారు అదానీ మీద. దీంట్లో మళ్ళీ జగన్కు ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు ఇచ్చారని చెప్పి అనేది అభియోగం. ఇది ఎక్కడో కొంత మిస్సింగ్ లింక్స్ అయితే చాలా కనిపిస్తున్నాయి. సరే, దీనికి ఆధారాలు ఏంటంట, ఈ అదానీ సంస్థ ప్రతినిధులు అలాగే భారతదేశంలోని ఈ వ్యాపార రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వారి మధ్య జరిగిన స్మార్ట్ ఫోన్ల సంభాషణలు ఆధారం అని చెప్పి చెప్తుంది. అయితే ఈ స్మార్ట్ ఫోన్ సంభాషణలను ట్యాప్ చేయటం కూడా నేరమే అవుతుంది. ఆ నేరాన్ని అమెరికా అధికారులు చేసినట్లుగా మనం భావించాలి. దీని ప్రకారం అయితే మన ఇండియన్ సెక్షన్ ఇండియన్ లా చట్టాల ప్రకారం అయితే Indian tele telegraphic act one forty nine A ప్రకారం అయితే అది చట్టరీత్యా నేరం. మరి ఇటువంటి నేరానికి పాల్పడి అంటే వాళ్ళు చాలా అభియోగాల్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఇది సెల్ ఫోన్ల సంభాషణలో ఈ ఇదంతా సమాచారం ఉందని చెప్పి, అది మాకు తెలిసిందని చెప్పి అంటున్నారు. అంటే మీరు ట్యాప్ చేశారు కాబట్టి మీకు తెలిసింది కాబట్టి భారతదేశం కూడా అమెరికా అధికారుల మీద కేసులు నమోదు చేయవలసి వస్తుంది. ఇది ఒక అంశం. అయితే అసలు అదానీ గారికి సంబంధించి సమన్లు ఇచ్చారు, ఆయన వెళ్ళడైనా వాళ్ళు ఏం చేయగలరు? ఏమీ చేయలేరు. సరే, నేరం జరిగిందని చెప్పి భారత దర్యాప్తు సంస్థలు భావించాలి. ఎవరో చేసిన ఆరోపణల మీద భారత దర్యాప్తు సంస్థలు దర్యాప్తులు చేస్తాయా?
చేయవలసిన అవసరం ఉందా? గతంలో కేవీపీ రామచంద్రరావు గారి మీద చేస్తే అది ఏమైంది? అలాగే మీకు ఇందాక చెప్పినట్టు సౌత్ సెంట్రల్ రైల్వే, అలాగే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ వారి మీద కూడా అభియోగాలు మోపారంటే అక్కడ అక్కడ కూడా ఏమీ లేదు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇతరుల మీద కావచ్చు, భారత దర్యాప్తు సంస్థలు విదేశస్తులు చేసే ఆరోపణల మీద కేసులు నమోదు చేసేందుకు ఆస్కారం అయితే లేదు. కానీ ఈలోపు జరిగేది ఏంటంటే అదానీ గారు అంటే ఆ సంస్థ అమెరికా వారితో అక్కడి కోర్టులకు వెళ్లకుండానే వారితో ఒక రాజీ ఒప్పందం కుదుర్చుకుంటే అసలు కేసే మాయమైపోతుంది. అంటే అమెరికాలో మీరు ఎంత తప్పులైనా చేయండి, లంచాలు ఇవ్వండి, కానీ మీరు రాజీ కుదుర్చుకొని పరిహారం చెల్లించేయండి, అప్పుడు మీకు అరెస్టులు ఉండవని చెప్పి ఆడ చట్టాలే చెబుతున్నాయి. అంటే ఇటువంటి విచిత్రమైన చట్టాలు ఉన్న అమెరికా ఇటువంటి ఆరోపణలు చేస్తే భారతదేశం లాంటి మన దేశంలో వాటి గురించి భయాలు చెందాలా, ఆందోళన చెందాలా? అంత అవసరం మనకైనా ఉందా? ఏమీ లేదు. కానీ ఇదే విషయంలో అమెరికన్స్ ఇండియాలో చేసిన తప్పులకు మరి అమెరికా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? ఏమీ తీసుకోవట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు యూనియన్ కార్బైడ్ కేసులో కొన్ని వేల మంది చనిపోయారు. అంటే Bhopal gas leak, methane isocyanate M I C అని చెప్పి ఆ మిక్ గ్యాసు రిలీజ్ కావడంతో వేల మంది చనిపోతే దానికి బాధ్యుడైన యాండర్సన్ అనే వ్యక్తి యాండర్సన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలని చెప్పి భారతదేశం ప్రయత్నిస్తే అమెరికా అతన్ని పంపించలేదు. ఇది ఈ నేరస్తుల మార్పిడి ఒప్పందం ఉన్నప్పటికీ కూడా అమెరికా అతను ఇండియా పంపించలేదు. ఇండియా ఏమీ చేయలేకపోయింది. అలాగే ఇండియా కూడా అమెరికా వాళ్ళు ఏదో కేసు పెట్టారు కాబట్టి మీరు మమ్మల్ని మా మీరు మీ దగ్గర ఉన్న ఇండియన్స్ మా దగ్గర పంపించమంటే భారతదేశం పంపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో అమెరికా కూడా యాండర్సన్ని ఇండియాకు పంపించలేదు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే అదానీ కేసు అనేది బహుశా అమెరికాలోని ఒక వ్యవస్థ పనిచేస్తుంది. దాన్నే మనం డీప్ స్టేట్ అని చెప్పి అంటాం, దాన్నే మనం నిగూఢ రాజ్యం అని చెప్పి అంటాం. ఈ నిగూఢ రాజ్యం ఇతర దేశాల ఎదుగుదలను ఎప్పుడూ కూడా కనిపెట్టి ఆ ఎదుగుదలకు అడ్డంకులు కల్పిస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగానే అమెరికా ఇప్పుడు వేగంగా అభివృద్ధి చెందుతున్న భారతదేశం మీద కూడా కన్నేసింది. దాంట్లో భాగంగానే భారతదేశ ప్రతిష్టను, భారతదేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడానికి ఇటువంటి కల్పితాలను లేకపోతే అభియోగాలను మోపుతూ తాత్కాలికంగా ఆ ఆర్థిక సంస్థలకు భారతదేశానికి నష్టం కలిగించే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇది తాత్కాలికమైన సెట్ బ్యాక్ తప్ప ఇటువంటి వాటి వల్ల భారతదేశ గ్రోత్ను అమెరికా కాదు ఎవరు కూడా ఆపే పరిస్థితి అయితే లేదు.